Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే prawns 65 అండి. ఈ prawns 65 చాలా క్రిస్పీగా ఉంటుంది. నార్మల్గా ఎప్పుడు చేసే విధంగా కాకుండా అప్పుడప్పుడు prawns 65ని ఇలా క్రిస్పీగా తయారు చేసి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మనము క్రిస్పీగా ఉండే prawns 65ని ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము నేను ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. తీసుకుని వాటిని నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వీటిని మ్యారినేట్ చేసుకోవాలండి. అందుకోసము ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half table spoon garam masala, half table spoon ధనియాల పొడి, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. ఇందులోనే హాఫ్ లెమన్ తీసుకొని ఇప్పుడు ఇందులో రసం పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలన్నీ రొయ్యలకి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మూత పెట్టుకొని ఒక 1 అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఫ్రాన్స్లోకి ఉప్పు కారాలు అన్నీ బాగా పడతాయి. ఇలా 1 అవర్ మ్యారినేట్ చేసిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రాన్స్ బాగా మ్యారినేట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో 1 ఎగ్ తీసుకొని దాన్ని కొట్టుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్ వేయడం వల్ల పైన లేయర్ బాగా క్రిస్పీగా ఉంటుందండి. ఇలా ఎగ్ వేసుకొని ఈ మసాలాలు అంతట్లో కలిసిపోయేలాగా ఎగ్ని బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఎగ్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. అందుకోసము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, ఆ ప్రాన్స్ వేసుకోవాలి. ఒకటి ఒకటిగా వేసుకోవాలండి. అన్నీ ఒక్కసారిగా వేసుకున్నామంటే అతుక్కుంటాయి కాబట్టి ఒకటి ఒకటిగా కొన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనము వీటిని తీసి టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో తీసుకుందామండి. అలా వేసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఉంటే అవి పీల్ చేసుకుంటాయి కాబట్టి టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా పొడువుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిర్చిని మరీ ఎర్రగా కాకుండా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ మనకి లైట్ గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాము. మిర్చి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మనకి కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుందాము. చూడండి, క్రిస్పీగా ఉండే ఫ్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలు వద్దు అనకుండా మీరు ఎన్ని ఫ్రాన్స్ వేసినా కూడా చాలా ఇష్టంగా తింటారండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే ఫ్రాన్స్ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.